నా పేరు మంగు రాఘవరావు, రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షుని. రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులుగా నేను ఎన్నుకున్న తర్వాత జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఐదు నియోజకవర్గాల్లో బ్రాహ్మణ సంఘాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఇబ్రహీంపట్నం మరియు రాజేంద్ర నగర్లో నియోజకవర్గ బ్రాహ్మణ సంఘాలు లేకపోవటం వెలితిగా అనిపించి ఈ రెండు నియోజకవర్గాల్లో ఇబ్రహీంపట్నం, రాజేంద్ర నగర్ రెండు కూడా నగరానికి ఆనుకొని ఎంతో అభివృద్ధి చెందినవి, మన సమాజం ఎక్కువగా ఉన్న ప్రాంతాలు కాబట్టి ఈ రెండు ఏరియాలు మనం దృష్టి పెట్టి మొదటగా ఇబ్రహీంపట్నాన్ని నియోజకవర్గాన్ని బ్రాహ్మణ సంఘాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం, ఈ నియోజకవర్గంలో మన సమాజానికి ఒక గుర్తింపు తేవాలి, సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి మన బ్రాహ్మణ పేద పేద బ్రాహ్మణులను ఆదుకోవాలి, మనం సంఘటితంగా ఉండాలి. అటు ప్రభుత్వ పథకాలు, ఇటు మన సమాజపరంగా వస్తున్నవన్నీ కూడా ప్రతి అడుగు అట్టడుగున ఉన్న పేద బ్రాహ్మణులు అందుకు ఆదుకోవాలనే విషయంలో మనం సహకరించాలనే ఉద్దేశంతో ఏర్పడి ఈ రోజు ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి దాదాపు ఇబ్రహీంపట్నం నుంచి ఎంజాల్, ఎంజాల్, ఇంజాపూర్, కుంట్లూరు, ఇబ్రహీంపట్నం, ఆరుట్ల, అదేవిధంగా మునగనూరు, తొర్రూరు, కుంట్లూరు ఈ వివిధ ప్రాంతాల నుంచి ఒక కార్య కార్యవర్గ కమిటీని ఎన్నుకోవటం, వీరందరూ రేపటి నుండి తమ కార్యాచరణ ప్రతి బ్రాహ్మణ కుటుంబం ఇంటికి చేరి మీకు మేమున్నాం, ధైర్యంగా ఉండండి, ప్రతి విషయంలో మీకు సహకరిస్తామని ఒక సందేశాన్ని బ్రాహ్మణ సమాజానికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పడి ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నుండి ప్రతి విషయంలో మీ ముందు ఉంటామని తెలియజేస్తూ ముగిస్తాను. జై బ్రాహ్మణ్, జై.